సమాజంలో ప్రజాసేవ చేయడానికి మార్వాడీ యువ మంచ్ సహకారం ఎప్పుడుంటుందని తాండూరు మార్వాడీ యువ మంచ్ సభ్యులు పేర్కొన్నారు. శుక్రవారం తాండూరు రైల్వే స్టేషన్ నందు అధికారుల విజ్ఞప్తి మేరకు ప్రయాణికుల సౌకర్యం కోసం దాహార్తి తీర్చేందుకు చలివేంద్రాన్ని కూడా ఏర్పాటు చేశారు. అయితే ఈ సందర్భంగా మంచ్ జాతీయ కార్యవర్గ సభ్యులు మన్మోహన్ సారడా, తాండూరు మంచ్ అధ్యక్షులు అనిల్ కుమార్ సారడా మాట్లాడుతూ, రైల్వే అధికారుల విజ్ఞప్తి మేరకు వేసవి కాలంలో ప్రయాణికులకు దాహార్తి తీర్చేందుకు చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. గతంలో కూడా చలివేంద్రాన్ని ఏర్పాటు చేసిన విషయాన్ని గుర్తు చేశారు. గత 15 సంవత్సరాల క్రితం తాము చలివేంద్రాన్ని ఏర్పాటు చేసినట్లుగా తెలిపారు. అలాగే రెండో ప్లాట్ఫారం నందు కూడా చలివేంద్రాన్ని ఏర్పాటు చేస్తామన్నారు. సమాజంలో ప్రజలకు సేవ చేయడంలో మార్వాడీ యువ మంచ్ ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో రైల్వే ఇన్స్పెక్టర్ అరుణ్ కుమార్, మంచ్ కార్యదర్శి సచిన్ రాఠీ, కోశాధికారి అరుణ్ సాడా, సునీల్ సాడా, కిషన్ రాఠీ, దీపక్ బాబు, నిహార్ సోమాని, నిఖిల్ అగర్వాల్, శుభం సాడా తదితరులున్నారు.
कृष्णा, मारवाड़ी युवा मंच पिछले 40 साल से अनेक सेवा कार्य करता आ रहा है। उसमें मुख्य शीतल पेयजल शिविर सबसे आगे रहा है। मारवाड़ी युवा मंच का यही सपना रहा है कि सबसे पहले रेलवे स्टेशन पे शीतल पेयजल का स्टॉल मारवाड़ी युवा मंच का ही रहा था। उसी प्रक्रिया को हम लोग कंटिन्यू करते हुए इस बार ये रेलवे सीआई के सहायता से ये पहला अस्थायी शिविर वाटर स्टॉल का अभी हम लोग आज लगा रहे हैं। आगे अगले 2 या 3 दिन में और एक वाटर स्टॉल का सेकंड प्लेटफॉर्म पे सर से अभी परमिशन, अभी क्लियरेंस हुआ है, वो भी अभी हम लोग करेंगे। सर से और एक अनुरोध है कि परमानेंट वाटर स्टॉल के लिए हमको परमिशन दे सर। इसके पहले 20 साल पहले हमने हमारा स्टॉल रहा करता था स्टेशन पे, तो वो एक परमिशन हमको दे देंगे तो रेलवे के जो भी नॉर्म्स है उसके हिसाब से हम लोग करने के लिए तैयार हैं। धन्यवाद।
सारडा से दो शब्द कहने के लिए अनुरोध करता हूँ।
ఈరోజు మార్వాడి యువ మంచ్ తాండూరు శాఖ ఆధ్వర్యంలో స్థానిక రైల్వే స్టేషన్లో వాటర్ కూలర్, వాటర్ స్టాల్ ప్రారంభించడం జరుగుతున్నది. మరి ముఖ్యంగా మా తాండూరు కమర్షియల్ ఇన్స్పెక్టర్ అరుణ్ కుమార్ గారి అభ్యర్థన మేరకు మరి ఇక్కడ ఈరోజు ప్లాట్ఫామ్ 1 పైన ఈ వాటర్ స్టాల్ ప్రారంభించడం జరుగుతున్నది. మినరల్ వాటర్ ఇక్కడ మేము మార్వాడి యువ మంచ్ సప్లై చేస్తున్నాము. మరి అదేవిధంగా గత 40 సంవత్సరాల నుంచి మేము తాండూరు రైల్వే స్టేషన్లో ఒక 20 సంవత్సరాల కింది వరకు కూడా బకెట్ల ద్వారా కూడా కోచ్లలో నీళ్లు కూడా మా మార్వాడి యువ మంచ్ నుంచి అందించడం జరిగింది. దాని తర్వాత రెండు ప్లాట్ఫామ్లో కూడా రెండు రెండు వాటర్ స్టాల్స్ కూడా మా టెంపరరీ వాటర్ స్టాల్స్ ఉండే. దాని తర్వాత ఒకటి permanent water cooler, water purifier water cooler కూడా మేము ఇక్కడ ఇన్స్టాల్ చేయడం జరిగింది. మరి గత 10-12 సంవత్సరాల నుంచి అది తీసేయడం జరిగింది. మళ్ళీ మేము ప్రతిసారి అఫీషియల్స్కు అడుగుతున్నాం సార్, ఇక్కడ మాకు ఒక రెండు ప్లాట్ఫామ్లో కూడా వాటర్ కూలర్ మేము వేయడానికి రెడీ ఉన్నాము. మరి అరుణ్ కుమార్ గారికి కూడా మేము అప్లికేషన్ మేము ఇవ్వడం జరిగింది సార్. ఇక్కడ మీరు జిఎం గారితో మాట్లాడి మాకు ఇక్కడ పర్మనెంట్ వాటర్ స్టాల్స్ వేయడానికి కూడా మీరు పర్మిషన్ ఇప్పిస్తే మేము మర్వాడీ యువ మంచ్ నుంచి రెడీ ఉన్నాం సార్. ఏవైతే నామ్స్ ఉంటాయో రైల్వే, ఆ నామ్స్ ప్రకారం మేము వాటర్ కూలర్స్ పెట్టడానికి రెడీ ఉన్నాం సార్. మరి ఈరోజు ఇక్కడ ఈ వాటర్ స్టాల్కి మీరు అరుణ్ కుమార్ గారి మాకు మంచి సపోర్ట్ ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ ప్లాట్ఫామ్ 1లో పెట్టాము. ప్లాట్ఫామ్ 2లో కూడా 2 రోజుల్లో ఇక్కడ ఉన్న ఈ పరిస్థితులు చూసి ప్లాట్ఫామ్ 2లో కూడా మేము ఒకటి అవసరం అనుకుంటే రెండు కూడా పెట్టడానికి మా మర్వాడీ యువ మంచ్ సభ్యులం రెడీ ఉన్నాము. అందరి సహకారంతో, మా సమాజం యొక్క సభ్యుల సహకారంతో మేము ఈ వాటర్ కూలర్స్ ఇక్కడ పెడుతున్నాం. డైలీ నేను అనుకుంటాను 40 నుంచి 50 క్యాన్ల వరకు వాటర్ ఇక్కడ ఈ
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.